గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. ఈరోజు మధ్యాహ్నం నుంచి ఈడీ అధికారులు సోదాలు చేసి సాయంత్రం అరెస్ట్ చేస్తున్నట్టు ప్రకటించారు. Money laundering act section three ప్రకారం అరెస్ట్ చేస్తున్నట్టుగా చెప్పారు. ఈడీ అధికారులు పదమూడు పేజీల మెమోను కూడా రిలీజ్ చేసిన పరిస్థితి మనం చూసాం. నేరుగా ఢిల్లీకి ఫ్లైట్ బుక్ చేసి ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు తీసుకెళ్తున్నారు. అక్కడ ఈడీ కేంద్ర కార్యాలయానికి తీసుకెళ్తున్నారు. అర్ధరాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలు దాటిన తర్వాత కార్యాలయానికి వెళ్లే అవకాశం అయితే కనిపిస్తుంది. మనకు తెలుసు, ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఇప్పటికే కొంతమంది అరెస్ట్ అయ్యారు. ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా లాంటి వారు తీహార్ జైల్లోనే ఉన్నారు. మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం రేపు ఉదయం వైద్య పరీక్షలు చేస్తారు కల్వకుంట్ల కవితకి. వైద్య పరీక్షల అనంతరం కోర్టులో జడ్జి ముందు ప్రవేశపెడతారు. అయితే జ్యుడిషియల్ రిమాండ్ విధిస్తే కనుక తీహార్ జైలుకు తరలించే అవకాశం ఉన్నట్టుగా మనకు సమాచారం వస్తుంది. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను తీహార్ జైలుకు తీసుకెళ్లే అవకాశమే చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మనకు అలాంటి సమాచారం వస్తుంది. అసలు తీహార్ జైలు ఎక్కడ ఉంది, తీహార్ జైల్లో ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఢిల్లీ పరిసరాల్లో ఉన్నటువంటి చాణక్యపురి నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో తీహార్ గ్రామం ఉంది. అదే గ్రామంలో జైలు ఉంది. ఎక్కువగా తీహార్ జైలు అని చెప్పి మనమందరం వాడుక భాషలో అంటూ ఉంటాం. తీహార్ జైలు దక్షిణాసియాలోనే అతిపెద్ద కారాగార ప్రాంగణంగా ఇది ఉంది. ఢిల్లీలోని చాణక్యపురి నుంచి కేవలం ఏడు కిలోమీటర్ల దూరంలో ఈ చెరసాల ఉంది. అనేక మంది ప్రముఖులకు తన సుదీర్ఘ చరిత్రలో ఈ తీహార్ జైలు ఆశ్రయం ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి దీన్ని చరిత్ర చూసుకుంటే కనుక కిరణ్ బేడి ఆధ్వర్యంలో అనేక సంస్కరణలు జరిగి తీహార్ ఆశ్రమం అనే పేరు కూడా ఇది పొందింది. ఈ జైల్లో కేవలం ఆరు వేల రెండు వందల యాభై ఒక్క మందికి సరిపోయే వసతులు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ జైల్లో ఎప్పుడు అంతకన్నా ఎక్కువ మందినే ఉంచుతారు. ఎందరో రాజకీయవేత్తలు ఇక్కడికి వచ్చారు, పారిశ్రామికవేత్తలు చాలామంది వచ్చారు, హంతకులు వచ్చారు, ఉగ్రవాదులు వచ్చారు, ఉద్యమ నాయకులు చాలామంది కూడా ఈ జైల్లో ఉంచబడ్డారు. ఇదే జైల్లో ఎంతోమంది ఉద్యమ పోరాటాలు చేసిన వాళ్ళు కావచ్చు, స్కాములు చేసిన వాళ్ళు కావచ్చు, రాజకీయ ప్రముఖులు, వ్యాపారంలో పెద్ద పెద్ద స్కాములు, కుంభకోణాలు చేసిన వాళ్ళు ఈ జైలుకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కొందరిని ఇక్కడే ఉరిదీశారు కూడా. పన్నెండేళ్ల క్రితం పార్లమెంటుపై దాడికి పాల్పడ్డ వాళ్ళని కీలక నిందితుడిగా ఉన్నటువంటి అఫ్జల్ గురుని ఇక్కడే ఉరితీసిన పరిస్థితి ఉంది. అలాంటి చరిత్ర ఇక్కడ ఉంది. మరికొంత లోతుగా విశ్లేషిస్తే, మరికొంత వెనక్కి వెళితే గనక మాజీ ప్రధాని ఇందిరాగాంధీ హత్య కేసులో కేహార్ సింగ్, సత్వంత్ సింగ్ను కూడా ఇదే జైల్లో ఉరితీసిన పరిస్థితి. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఆరు మార్చి పదహారున క్రిమినల్ చార్లెస్ శోభరాజ్ ఈ జైలు నుంచి తప్పించుకున్నాడు. మళ్ళీ దొరికేశాడు అనుకోండి. అప్పటికే పడిన శిక్షతో పాటు పారిపోయినందుకు మరో పదేళ్లు అదనపు శిక్ష పడింది. ఇక్కడే ఈ జైల్లోనే అతడు మగ్గిపోయాడు. ఇక అస్సాం మాజీ విద్యాశాఖ మంత్రి రిపున్ బోరా డానియల్ ట్యాప్ను హత్య కేసులో కూడా ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. ఇదే జైలుకు వచ్చాడు. రెండు వేల ఎనిమిది జూన్ మూడున సిబిఐ బోరాను అరెస్ట్ చేసి ఇదే జైలుకు తరలించారు.
డిఎంకే ప్రముఖ నాయకులు, కేంద్ర మాజీ మంత్రులు ఏ రాజా కావచ్చు, కనిమొళి కావచ్చు, వినోద్ గోయంకా, షాహిద్ బల్బా, సంజయ్ చంద్రాలను కూడా టూ జీ స్పెక్ట్రమ్ కేసులో అరెస్ట్ చేసి ఇదే జైల్లో ఉంచినటువంటి పరిస్థితి. ఇక అంతేకాకుండా ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించి ముందుగా అరెస్ట్ అయినటువంటి ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాతో పాటు అరుణ్ పిళ్ళై కూడా ఇదే జైల్లో ఉన్నారు. ఇక ఎమ్మెల్సీ కవితను కూడా ఇదే జైలుకు ఈడీ అధికారులు పంపించే అవకాశం కనిపిస్తుంది. సో ఎందరో రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు, పెద్ద పెద్ద స్కాములు చేసిన వాళ్ళు తీహార్ జైలుకి పంపిస్తూ ఉంటారు. తీహార్ జైల్లోనే సంవత్సరాల కొద్దీ ఉండిపోయే పరిస్థితి కనిపిస్తోంది. మనీ లాండరింగ్ సెక్షన్ త్రీ ప్రకారం ఈడీ అధికారులు ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేసినట్టుగా చెప్పారు. అయితే ఇదే కేసులో ఉన్నటువంటి ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం, మనీష్ సిసోడియాను అరెస్టు చేసి తీహార్ జైలుకు పంపిస్తే సంవత్సరం అయింది. సంవత్సరం అయినా సరే ఎప్పటి వరకు బెయిల్ రాలేదు. అంతకంటే తీవ్రమైనటువంటి నేరానికి పాల్పడ్డారు కవిత గారని చెప్పి కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఈ కేసులో పూర్తి ఆధారాలతో మేము అరెస్ట్ చేశామని చెప్పి ఈడీ అధికారులు చెప్తున్నారు. ఒక సంవత్సరం పాటు తీహార్ జైల్లో ఉంటున్నారు మనీష్ సిసోడియా ఇదే లిక్కర్ స్కామ్కు సంబంధించి. సో అంతకంటే తీవ్రమైన నేరానికి పాల్పడ్డారు కవిత గారని చెప్పి ఆరోపణలు ముందు నుంచి వస్తున్నటువంటి విషయం తెలిసిందే. మరి అలాంటి కవిత గారికి అంత ఈజీగా బెయిల్ రాదు, కొన్ని నెలల పాటు తీహార్ జైల్లో ఉండే అవకాశమే ఎక్కువ అని చెప్పి కొంతమంది రాజకీయ ప్రత్యర్థులు కూడా విమర్శిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రేపు వైద్య పరీక్షల అనంతరం ఎమ్మెల్సీ కవితను జ్యుడిషియల్ రిమాండ్ విధించి తీహార్ జైలుకు పంపించే అవకాశమే ఎక్కువ ఉందని చెప్తున్నారు. ఇదే తీహార్ జైల్లో ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉన్నవాళ్ళు ఆల్రెడీ ఇద్దరు జైల్లో ఉన్నారు. తీహార్ జైలుకి వెళ్లే మూడో వ్యక్తి ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి కవిత గారే ఉంటారని చెప్పి కొంతమంది వాదన చేస్తున్నటువంటి పరిస్థితి. సరిపోయే వసతులు లేకపోయినప్పటికీ కూడా ఇంకా ఖైదీల్ని లోపలికి పంపిస్తూనే ఉన్నారు. అరకొర వసతులతోనే అదే తీహార్ జైలు మగ్గిపోతున్న ఖైదీలు చాలామంది ఉన్నారు. మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఈ కేసులో ఇప్పటికే ఇద్దరిని తీహార్ జైలుకు పంపించారు కాబట్టి కవిత గారిని కూడా తీహార్ జైలుకే పంపిస్తారన్న సమాచారం అయితే మనకు వస్తోంది. Thank you.